మీరు ఎలాంటి కష్ట సమయంలో ఉన్నా సరే ఈ మాటలు మీకు కొండంత ధైర్యాన్ని అయితే తప్పకుండా ఇచ్చే తీరుతాయి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ను దిగజార్చుకొని ఎవ్వరినీ ప్రేమించకు. ప్రేమ అవసరమే కానీ పరువును తీసే ప్రేమ నీకు అవసరం లేదు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అలా దిగజారావు అంటే నిన్ను నువ్వు ముంచేసుకున్నట్లే. అర్థమైంది కదా? నీకు అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఖచ్చితంగా నోరు అనేది విప్పి మాట్లాడాలి. మన జీవితంలోకి కొంతమంది రావడానికి ఒక్కటి కూడా కారణం ఉంటుంది. కొంతమంది ప్రయత్నిస్తారు, కొంతమంది నేర్పిస్తారు, కొంతమంది నిన్ను ఉపయోగించుకుంటారు, మరికొంతమంది బ్రతకడం ఎలా అనేది కూడా నీకు చెబుతారు అని నువ్వు తెలుసుకోవాలి. ఎవరు మన జీవితంలోకి వచ్చిన ఒక కారణం ఉంటుంది. బాధను భరించలేనప్పుడే కదా కన్నీళ్ళు అనేటివి వస్తూ ఉంటాయి. ఇంతకుముందు అంటూ ఉండేవాళ్ళు కాలం మారింది అని, కానీ ఇప్పుడు అంటున్నారు లోకం మారింది అని. జీవితంలో కష్టాలు వస్తున్నప్పుడు ఓడిపోతున్నావని అర్థం కాదు, నువ్వు బలపడుతున్నావని అర్థం చేసుకో. గతాన్ని మర్చిపోతేనే ఈరోజు పరిస్థితిని నువ్వు ఆనందించగలవని తెలుసుకోవాలి. ఎవరి మీద నమ్మకం పెట్టుకోకు, ఎందుకంటే నీ జీవితంలో నమ్మకమైన స్నేహితుడంటే అది నీ ఆత్మవిశ్వాసం ఒక్కటే అని గుర్తుపెట్టుకో. ప్రశాంతంగా జీవించాలి అంటే ఇతరులను చూసి ఎప్పుడూ కూడా నువ్వు ఏడవకూడదు. గుర్తుంచుకో, నువ్వు కన్న కలలు నువ్వే నిజం చేసుకోవాలి. నీకు సహాయం ఎక్కడ నుంచి అవసరమో అక్కడ నిన్ను పడేయడానికి రెడీగా ఉంటారు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇతరుల మీద నమ్మకం ఎక్కువగా పెట్టుకోకు. ప్రతి ఒక్కరికి వాళ్ళ ప్రపంచం వాళ్లకుంటుంది. ముందుగా వాళ్ళని వాళ్ళు చూసుకున్నాకే నీ గురించి ఆలోచిస్తారు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ మాటలు విని సంతోషపడే వాళ్లతో మాట్లాడు. నీ మాటలు విని ఇబ్బంది పడుతున్న వాళ్లతో దూరంగా ఉండడమే మంచిది కదా. అర్థమైందా? ఈ ప్రపంచంలో నీకు అత్యంత విలువైనది ఏంటో తెలుసా? ఇంకేంటి, నువ్వు చేసే కష్టమే కదా. ఇంకా ఏదో కావాలని తాపత్రయపడకు, ఉన్నది కూడా పోగొట్టుకోగలవు. జీవితంలో అన్నిటికంటే ఎక్కువ సంతోషం కలిగేది నీ వల్ల ఇతరులకు సంతోషం కలిగినప్పుడే కదా. ఒంటరిగా ఉండడానికి కూడా రెడీగా ఉండు. నీతో ఉన్నవాళ్ళు నిన్ను ఎప్పుడైనా సరే వదిలి వెళ్ళిపోతారని నువ్వు గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా ఇతరులు నీతో మాట్లాడాలని తొందరపడకు. ఎందుకంటే వాళ్ళు నిన్ను కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్లే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తారు. జీవితంలో ఎవరు ఏమన్నా నేర్చుకో, ఓర్చుకో, కానీ జీవితంలో ఇతరుల గురించి తెలుసుకోవడం మాత్రం నేర్చుకో. ఎందుకంటే వాళ్ళు బయటికి కనిపించినట్లుగా లోపల ఉండరు కాబట్టి. అబద్ధాలతో కూడిన ప్రామిస్లు ఎక్కువగా ప్రేమలోనే ఉంటాయి.
జీవితంలో ఒక్కసారి బాధలు ఎలా ఉంటాయి అంటే ఇటు బ్రతకలేము, అటు చావనూ లేము. ఏదైనా సరే నీ నుండి దూరమైతే అవన్నీ నీకు కానివి అని నువ్వు గుర్తుపెట్టుకో. కాలం అనేది కాలం ప్రకారమే మారుతుంది, కానీ మనిషి ఏ కాలం ప్రకారమైనా సరే కూడా మారిపోగలడు. జీవితంలో ముగిసిపోయిన విషయాలు అంటూ ఏదీ ఉండదు. ఎప్పుడూ కూడా ఒక కొత్త విషయం నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. పశ్చాత్తాపం ద్వారా గతాన్ని మార్చలేవు, చింత ద్వారా భవిష్యత్తును తెలుసుకోలేవు. అందుకే గడుపుతున్న రోజుల్లో ఆనందంగా గడపడమే కదా అసలైన జీవితం అంటే. ఏడవడం వలన మనిషి బలహీనపడతాడు. దానికన్నా ఏడ్చి ఏడ్చి హృదయాన్ని రాయిలా బలంగా మార్చుకుంటాడు అన్నదే కదా నిజం. లోకులు నీతో ఉంటారు, లాభం పొందుతారు. వాళ్ళ అవసరాలు తీరాక వాళ్లే నీ తప్పులను బయటికి తీస్తారు, నీ నుండి దూరంగా వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు వెళ్ళినందుకు నువ్వు ఎప్పుడూ కూడా అస్సలు బాధపడకు. మోసం చేసిన వాళ్ళ తప్పు కంటే అవకాశం ఇచ్చినదా నీదే కదా పెద్ద తప్పు అవుతుంది. కొంతమంది నీతో రిలేషన్షిప్ పెట్టుకున్నప్పుడు నీ నుండి లాభం పొందడానికి మీ బంధంలో స్వార్థం లేనంత వరకు బంధం అనేది బలంగానే ఉంటుంది. సమయం అనేది నీ జేబులోనే ఉంటుంది. ఎలా కావాలంటే అలా ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ గుర్తుంచుకో, ప్రతి దానికి కూడా ఒక విలువ ఉంటుంది అని తెలుసుకో. జీవించినంతకాలం ఈ ప్రపంచాన్ని చదవడం చాలా కష్టం. కానీ కాలమే కదా నీకు అన్నీ నేర్పిస్తుంది. అబద్ధం ఎందుకు గెలుస్తుంది అంటే నిజంతో కలిసి ఉండడం అందరి వల్ల సాధ్యం కాదు కాబట్టి అబద్ధం గెలుస్తుంది. మనిషి నిన్న ఈరోజు ఒకేలా ఉన్నాడు, పరిస్థితులే అతన్ని మారుస్తూ ఉన్నాయి. నిజమే కదా? అందాన్ని చూసి ప్రేమించకు. అలానే రిలేషన్షిప్లో ఎవరితో కూడా బలవంతం అనేది అస్సలు మంచిది కాదు. ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుందంటారు. దానికోసం ఎదురుచూడు, ఖచ్చితంగా నీకైనా రోజు వస్తుంది. మంట ఎప్పుడూ కూడా తన్ని తాను అంటుకోదు, అంటించబడుతుంది. చేతిలో గడియారం పెట్టుకున్నంత మాత్రాన సమయం అనేది నీ దగ్గరికి రాదు కదా. గుర్తుంచుకో, మంచి రోజును చూడాలి అంటే చెడ్డ రోజులను కూడా నువ్వు చూడాల్సింది. జీవితం అనే సముద్రంలో నువ్వు మునుగుతున్నప్పుడు కాలమే నీకు ఈదడాన్ని నేర్పిస్తుంది. ఒక మనిషికి అలవాటు పడ్డం అనేది చాలా ప్రమాదకరమైన అలవాటని తెలుసుకో. ఈ రోజుల్లో ప్రేమను పొందాలి అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చాలా అవసరం. 100 పుస్తకాలు చదివితే వచ్చే జ్ఞానం కంటే ఒక మంచి వ్యక్తితో గడిపే సమయంలో వచ్చే జ్ఞానమే ఎక్కువ. రంగు, నీ రూపాన్ని చూసి మనిషి గుణాన్ని ఎప్పుడూ కూడా నువ్వు అస్సలు నిర్ణయించకూడదు. అది నీ పొరపాటు అవుతుందని తెలుసుకో.
గుర్తుపెట్టుకో, చెడుదారులు, చెడు మనుషులు, చెడ్డ పరిస్థితులు, చెడు అనుభవాలు ఖచ్చితంగా ఉండాలి. ఇవే నీకు అన్నీ నేర్పిస్తాయి. ఏది సరైనదో అని కూడా తెలుస్తుంది. నీ సక్సెస్ అనేది నీ కష్టం చూసి వస్తుంది. అది ఎవరి మొహం చూసి రాదని తెలుసుకో. రిలేషన్షిప్ను నెగ్లెక్ట్ చేయకు. మంచివాళ్ళు పదే పదే జీవితంలోకి రారు కదా. నీ వీపుని బలంగా ఉంచుకో. ఎందుకంటే శభాష్ అని ఇంకా వెన్నుపోటు రెండూ కూడా నీ వీపుకే కదా వస్తాయి. ఇతరుల బ్యాడ్ టైంను చూసి అస్సలు నవ్వకు. ఏం తెలుసు, ఎవరికి తెలుసు బ్యాడ్ టైం ఎప్పుడు తన దిశను మార్చుకుంటుందో. జీవితంలో అన్నీ మనతోనే ఉంటాయి అని అనుకోవడం పొరపాటు. కొన్నటిని నవ్వుతూ వదిలిపెట్టేయాల్సి వస్తుందని తెలుసుకోవాలి. జీవితంలో నీతో పరుగుపెట్టి గెలవలేని వాళ్ళు నిన్ను పడగొట్టి గెలవాలని ఎదురు చూస్తూ ఉంటారు. నీ జీవితాన్ని చూసి ఎప్పుడూ కూడా కోపం తెచ్చుకోకు. ఎవరికి తెలుసు ఇప్పుడు నీకున్న జీవితం ఇతరుల కలయేమో. జీవితంలో అన్నిటిలో నలిగి విరిగిన వాళ్ళు చాలా బలంగా ఉంటారని తెలుసుకో. జీవితాన్ని మరీ అంత తేలిగ్గా తీసుకోకు. ఆడుతూ పాడుతూ సరదాగా గడపడానికి ప్రయత్నించు. దేవుడు అంటున్నాడు, నిద్రపోయే ముందు నువ్వు అందరినీ క్షమించు, రేపొద్దున నువ్వు నిద్ర లేచే ముందే నేను నిన్ను క్షమిస్తాను అని. జీవితంలో బ్రతకడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, నీకు ఏది ఇష్టమో దానికోసం కష్టపడు. రెండు, నీకు ఏది కష్టమో దాన్ని ఇష్టపడు. అప్పుడు జీవితం నీ సొంతమవుతుంది. ఒక వస్తువు విలువ దాన్ని తెచ్చుకునే ముందు తెలుస్తుంది. మనిషి విలువ మనిషి పోయాక తెలుస్తుంది. నీ నమ్మకాన్ని పోగొట్టిన వాళ్లకు thanks చెప్పు. ఎందుకంటే వాళ్ళ ద్వారా నువ్వు జీవితంలో ఎంతో కొంత నేర్చుకుంటావు కాబట్టి. ఓటమిని చూసి భయపడ్డం కన్నా గెలుపులో చావడం అనేదే మేలు కదా. మనం కళ్ళు మూసుకొని నమ్మిన వాళ్లే మన కళ్ళు తెరిపిస్తారని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఏ విషయమైతే నిన్ను ఛాలెంజింగ్ చేస్తుందో ఆ విషయమే నిన్ను చేంజ్ చేస్తుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. విచిత్రమైన పదం ఏంటో తెలుసా? సారీ. విచిత్రం ఏంటంటే మనిషి తాను చేసిన తప్పుకి ఒక మంచి లాయర్గా మారుతాడు. అదే ఇతరులు చేసిన తప్పుకి జడ్జిగా మారుతాడు. ఎంత విచిత్రమో కదా. నిన్ను ఎవరైనా ఏమైనా అడిగితే ఇవ్వు, గర్వపడు. నిన్ను ఇచ్చేవాడిగా ఉంచాడు కానీ అడిగేవాడిగా చేయలేదు అని దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకో. అర్థమైంది కదా? నీకు రావాల్సింది ఏదైనా సరే ఖచ్చితంగా రావాల్సిన సమయానికే వస్తుంది. అది కూడా రావాల్సిన టైంకే వస్తుంది, వెళ్ళాల్సిన సమయానికి ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఈ ప్రపంచంలో మనిషికి మాత్రమే విషం అనేది మాటల్లో ఉంటుంది. ఇతరులు నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా అని చూడరు. నువ్వు వాళ్ళను సంతోష పెడుతున్నావా లేదా అన్నది మాత్రమే చూస్తారని గుర్తుంచుకో. నీతో పోటీ పడలేని వాళ్లే నిన్ను విమర్శించడం అనేది మొదలు పెడతారు.
ఎవరి కాళ్ల మీద పడి నీ పని జరిగేటట్లు చూసుకునే కంటే నీ కాళ్ల మీద నువ్వు నిలబడి ఏ పని చేయడానికైనా సరే ధైర్యంగా ప్రయత్నించు. విజయం నీ సొంతమవుతుంది. కంగ్రాట్స్ చెప్పేవాళ్ళు నీ స్థితిని చూస్తారు, చింతించేవాళ్ళు నీ పరిస్థితిని చూస్తారు అని నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే నువ్వు పడిపోతే నీకు నువ్వుగా లే. లోకులు పడిపోయినా డబ్బునైతే పైకి తీస్తారు, కానీ మనిషిని లేపరు అని నువ్వు గుర్తుపెట్టుకో. ఇనుముకు పట్టిన తుప్పు ఇనుముని ఎలా నాశనం చేస్తుందో మనిషికి పట్టిన అహం కూడా అలానే మనిషిని నాశనం చేసేస్తుంది. ఒక స్త్రీకి ఆవిడకు ఉన్న అందాన్ని బట్టి గౌరవం లభిస్తుంది. పురుషుడికి అతని ఉన్న గౌరవ ధనాన్ని బట్టి గౌరవం లభిస్తుంది. ఇదే సమాజంలో నమ్మలేని నిజం. నా కర్మనే నా అదృష్టం అనుకుని నడిచేవాళ్ళు జీవితంలో ఎప్పుడూ ఓడిపోరు. ఒక వ్యక్తి అన్ని విషయాలు నీకు చెబుతున్నాడు అంటే గుర్తుంచుకో, ఆ వ్యక్తి నిన్ను బాగా నమ్ముతున్నాడు అని తెలుసుకోవాలి. ఎవరి మీద ప్రతీకారం తీర్చుకోవాలని అస్సలు ఆలోచించకు. పాడైపోయిన పండు చెట్టు నుండి తనకి తాను పడిపోతుంది కదా. ఈ ప్రపంచంలో సర్వ సంపూర్ణ గుణవంతులుగా ఏ వ్యక్తి ఉండరు. అందుకే కొన్ని లోపాలను చూసి చూడనట్లుగా ఉంటేనే కదా ఆ బంధం అనేది శాశ్వతంగా నీతో నిలబడుతుంది. నీ జీవితంలో అందరికంటే పెద్ద గురువు నీ సమయం. ఎందుకంటే సమయం నీకు ప్రతిదీ నేర్పుతుంది. నాకు తెలిసి ఇంతకన్నా పెద్ద గురువు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. టికెట్ తీసుకోకుండా రైలు ప్రయాణం చేస్తుంటే సమోసా అమ్మేవాడు కూడా నీకు టీటీలానే కనిపిస్తాడు. నిజమే కదా? ఎవరిని ఎప్పుడూ కూడా అవమానపరచకు. ఎందుకంటే సమయం నీకంటే ఎంతో శక్తివంతమైంది అని నువ్వు గుర్తుపెట్టుకో. కలిసి ఉండడానికి ఇష్టం లేకపోతే ఎవరితోనూ ప్రేమ నాటకం ఆడకు. నీ సంతోషం ఆనందం కోసం మరొకరి జీవితం నాశనం అయిపోతుంది అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు ఎవరినైతే నమ్ముతావో వాళ్ళు కూడా నిన్ను అర్థం చేసుకోకపోతే ఇక నీకు మిగిలేది చివరికి బాధే కదా, ఏడుపే కదా మిగిలేది. అర్థమైంది కదా? జాగ్రత్తగా ఉండు. Thanks for watching friends.